దుగ్గిరాల కుటుంబం అంటే చాలా గొప్ప పేరుంది. ఆ పేరును పాడు చేసే ఇలాంటి వ్యక్తిని ఇంకా ఎలా భరిస్తున్నారండి? సరే, మా బాధ్యత ప్రకారం మేము అరెస్ట్ చేయాలి కదా, అరెస్టు చేసి ఇక మేము రాహుల్ని తీసుకువెళ్తున్నాం. ఇలాంటి వాడిని విడిపించడానికి కూడా మీరెవరూ రాకూడదు. ఇలాంటి వాడిని ఇంట్లో పెట్టుకుంటే భవిష్యత్తులో ఇంకా మరిన్ని ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, మీ కుటుంబమే చీలికలైపోతుంది అని చెప్పేసి పోలీసులు రాహుల్ని తీసుకుని వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోవడంతో రాహుల్ రాహుల్ అంటూ ఇక రుద్రాణి వెంటపడే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎక్కడికత్తా, నువ్వు కూడా జైలుకి వెళ్ళాలి అనుకుంటున్నావా ఏంటి? అసలు ముందు ముఖ్యంగా జైలుకి పంపాల్సింది నిన్నే. ఎందుకంటే ఈరోజు రాహుల్ ఇలా తయారవడానికి కారణం నువ్వే. నీకున్న చెడు బుద్ధులన్నీ రాహుల్కి నేర్పించి రాహుల్ని పక్కదారి పట్టించింది నువ్వే కాబట్టి ముందుగా అరెస్టు చేయాల్సింది నిన్నే. తాతయ్య గారు, ముందు అరెస్టు చేయించాల్సింది మా అత్తయ్యనే, నా భర్తని కాదు తాతయ్య గారు అని చెప్పి అంటూ ఉండగానే ఇక కోపంతో రగిలిపోతూ ఇంద్రాణి అయితే రుద్రాణి దగ్గరికి వస్తుంది. చిచి, నువ్వు మనిషివేనా? అసలు నీలో మానవత్వం కొంచెమైనా ఉందా? నిన్ను ఈ ఇంటికి ఎలా తీసుకొచ్చారాయన? ఏ రకంగా నిన్ను చేరదీసి నిన్ను నీ పిల్లల్ని పెంచి పోషిస్తున్నారు. మీకు అన్ని హక్కులు ఇచ్చారు. చివరకు కంపెనీకి ఎండీని చేయమని, నీ కొడుకుని చేయమని అడిగితే ఎండీని కూడా చేసి కూర్చోబెడితే మీ దుర్బుద్ధిని చూపించుకున్నారు. కుక్కని సింహాసనం మీద కూర్చోబెట్టినా ఇక తన బుద్ధిని చూపిస్తుంది అన్నట్టుగానే, చిచి, మీరు మనుషులు కాదు, మీలాంటి వాళ్ళు ఈ ఇంట్లో ఉండకూడదు. మీ వల్ల నా కుటుంబంలో చీలికలు వచ్చాయి. నా కళ్యాణం ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. మా మనవడు ఇక్కడికి రాకుండా చేసింది నువ్వే. ధాన్యలక్ష్మికి లేనిపోని మాటలు చెప్పి ఇక అనామికను చెడగొట్టి అనామికను అల్లరిపాలు చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేసావు. ధాన్యలక్ష్మికి లేనిపోని మాటలు చెప్పి ధాన్యలక్ష్మి ఇక మనసు చెడగొట్టి తన కొడుకుని కోడల్ని దూరం పెట్టేలా చేసావు. చివరకు రాజుని అరెస్టు చేయించడానికి కూడా నువ్వు వెనకాడ లేదు అంటే నువ్వు ఎంతటి దుర్మార్గురాలువో తెలుస్తుంది. నువ్వు ఇంట్లో ఉంటే నా పిల్లలు మనశ్శాంతిగా ఉండలేరు. ఆస్తి ఉన్న ప్రతిరోజు ఏదో ఒక సమస్యని ఎదుర్కొంటూ ఉంటారు. ఈ వయసులో నా భర్త కూడా ఇలా సమస్యల్ని ఎదుర్కోవడం కరెక్ట్ కాదు. అందుకని ఇక నువ్వు ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండకూడదు అంటూ రుద్రాణి చెంప పగలగొట్టి బయటకు వెళ్ళిపో అంటూ గట్టిగా కేకవేస్తుంది. అమ్మమ్మ గారు అని చెప్పేసి కావ్య అంటూ ఉండగా, లేదు, ఎవ్వరు చెప్పినా ఈరోజు ఈ రుద్రాణిని క్షమించేది లేదు. ఈ వయసులో ఇక కొడుకులు కోడళ్ళు మనవళ్ళు మనవరాళ్లతో సంతోషంగా గడపాలి అనుకుంటున్నాం. ఎప్పుడు రాలిపోతామో తెలియదు పండుటాకులం. అలాంటిది ఇలాంటి వ్యక్తి ఇంట్లో ఉంటే ఇక మా కళ్ళ ముందు మీరు కష్టాలు పడుతూ ఉంటే మేము ఇంత ఆస్తి ఉండి కూడా జీవితంలో సంతోషం లేకుండా పోవడం మాకు ఇష్టం లేదు. అందుకని ఇలాంటి చీడ పురుగు మన మధ్యలో ఉండకూడదు, అందుకే వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి అంటూ ఉండగా, నాన్న అది కాదు నాన్న, తప్పు చేశాం, క్షమించండి నాన్న. లేదు, నీ తప్పుల్ని చాలాసార్లు క్షమించాం. ఇంద్రాణి చెప్పింది కూడా నిజమే. ఇక చిట్టి, నీ తీసుకున్న నిర్ణయానికి నేను కూడా ఏకీభవిస్తున్నాను. నువ్వింట్లో ఉంటే నా కొడుకులు నా మనవలు సంతోషంగా ఉండడం లేదు. నిన్ను ఈ ఇంటికి తీసుకొచ్చి నీ వాళ్ళకిచ్చిన మాట కోసం నిన్ను ఈ ఇంట్లోనే ఉండనిచ్చి ఎన్ని తప్పులు చేసినా కడుపులో పెట్టుకుని కాపాడుకుంటూ వచ్చాం. కానీ ఇక మాత్రం మీ తల్లి కొడుకులను క్షమించేలేదు. వాడు జైల్లోనే ఉంటాడు. నువ్వు ఇక ఇంటి బయటే ఉంటావు. ఇంటి లోపలికి వచ్చే హక్కు నీకు లేదు. ఈ విషయంలో ఎవ్వరు నన్ను ఇక బ్రతిమలాడినా నేను కూడా ఇక ఒప్పుకోవడానికి సిద్ధంగా లేనని చెప్పేసి సీతారామయ్య కూడా చెప్పేస్తాడు. అందరి వైపు చూస్తుంది. అందరూ తలలు దించుతారు. రాజు కూడా మాట్లాడు. ఎందుకంటే రాజు కావ్య వైపు చూస్తాడు. ఆల్రెడీ నీకన్నా నా కుటుంబమే ఎక్కువన్న రాజు కావ్య ముందు తలదించుతాడు. ఎందుకంటే తప్పు చేశారని నిరూపిస్తుంది కాబట్టి. వాళ్ళు తప్పు చేస్తారేమో చూసుకోమని అన్న రోజున తప్పు చెయ్యరు అని చెప్పేసి ఇక రాజు వాదించడం, నీకన్నా నా కుటుంబమే ఎక్కువని చెప్పేసి కావ్యని అవమానిస్తాడు. తన కుటుంబమే గొప్ప అన్నట్టుగా కావ్య ముందు మాట్లాడతాడు. కానీ ఇక రుద్రాణి రాహుల్ తమ బుద్ధిని చూపించేసరికి రాజు కూడా ఏమీ చేయలేక మౌనంగా నిలబడిపోతాడు. అలా రాజు కావ్య కూడా ఏమీ మాట్లాడరు. ఇక అందరినీ చూసి అర్థమైంది, అందరూ నేను వెళ్ళిపోవడమే కోరుకుంటున్నారు. ఏంటి ధాన్యలక్ష్మి వదిన, నువ్వు కూడా మాట్లాడవా? నిజమే, అత్తయ్య వాళ్ళు చెప్పింది నిజమేని నాకు అనిపిస్తుంది. నిన్ను నీ కొడుకుని అందలం ఎక్కిస్తే మీ బుద్ధిని చూపించి మా కుటుంబం పరువుని మొత్తం తీసేసి మా జీవితాల్ని రోడ్డు మీదకి లాగేయడానికి మీరు వెనకాడరని తెలుస్తుంది. నువ్వు ఏం చేసినా ఆస్తి కోసమే, నీ స్వార్థం కోసమే చేస్తావని నాకు ఇప్పుడే అర్థమవుతుంది. నీకు నేను సపోర్ట్ చేస్తే నా భర్త నన్ను కూడా బయటికి తోసేస్తాడు. నా భర్త బయటికి తోసేస్తే నేను నా పుట్టింటికి చేరుకోలేను. నా పుట్టింటి వాళ్ళు నన్ను చేరదీయరు. ఎందుకంటే దుగ్గిరాల కుటుంబం కోడలంటే ఆ ఇంట్లో వాళ్ళు ఎలా చూస్తారో నా పుట్టింటి వాళ్ళకు తెలుసు. అందుకని నేను నీకు సపోర్ట్ చేయలేను అని చెప్పి ధాన్యలక్ష్మి కూడా చెప్పేస్తుంది. ఇక అలా ఇంద్రాణి అయితే బయటికి వెళ్ళిపోమని ఖచ్చితంగా చెప్పేస్తుంది. అలా రుద్రాణికి ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.